ఏనుగు. జడేనా?
అబ్బా.
ముందరకు కూర్చుంటే మేము.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది అదే.
ఒక అరగంట సేపు ఉండింది సార్. 5:30కు వచ్చింది సార్, అరగంట సేపు ఉండింది.
తెల్లారుజామున మరి?
తెల్లారుజాములో సార్, 5:30కు వచ్చింది. బాణాలు వేసినా, ఏం వేసినా పోలేదు సార్.
బాణాలు సారోళ్ళు వేసినారా?
మేము వేసినాం సార్, నేనే వేసినాను సార్. 20 బాణాలు అంటించినా కూడా పోలేదు సార్ అది. ఇక్కడనే ఉండాము, ఇంట్లో ఉండింది, బతికింది ఎక్కువ. రాగులు ఉండినాయి, రాగులు ఒక 200 కేలు, బియ్యం ఒక 300 కేలు అంతా చల్లేసి చల్లుకుంటా పోయింది సార్. నలుగురు బిడ్డలు ఉండాము.
ఇది మాత్రమే డ్యామేజ్ అయింది.
అవును సార్, లోపలంతా కూడా దొల్లిచ్చేసింది సార్ మొత్తం.
మొత్తమా?
ఇప్పుడు ఏనుగు లోపల దూరిందా?
లోపల దూరింది. ఇది మాత్రమే సార్ దొల్లిచ్చింది, పైన దూరలేదు సార్.
సార్, ఇక్కడ వచ్చి దొబ్బినప్పుడు మేము లేసేసినాం సార్. టక్కని పడకలు గిడకలు అంతా ఇక్కడే ఉన్నాయి చూడండి సార్. పైన వచ్చి ఫస్ట్ ఇట్లా రేకులు ఎత్తింది సార్. అప్పుడు లేచి టక్కని లేచి పిల్లలంతా ఎత్తుకొని బయట వెళ్ళిపోయినాం సార్. ఇక్కడ తలుపు ఉంది, తలుపు తీసుకొని బయట లేసి వెళ్ళిపోయినాం సార్. మళ్ళీ అది బత్తిం గిత్తిం అంతా ఈడ్చుకొని తినేసి ఈడ్చుకొని పోయింది సార్. తోలినా కూడా పోలేదు అది సామాన్యంగా. చూడండి సార్, పరకలు కూడా అట్లే ఉన్నాయి చూడండి సార్. తీసుకోండి కావాలంటే చూడు సార్, దిండ్లు గిండ్లు చేపలు అంతా ఉన్నాయి చూడండి సార్. చూడండి సార్, అట్లే ఉన్నాయి చూడండి సార్. చేపలు, బెడ్షీట్లు గిషీట్లు అంతా అక్కడ పడిపోయినాయి చూడు సార్. అంతా ఈడ్చుకొని కూర్చుంది చూడు సార్, మొత్తం ఈడ్చుకొని పోయి రగ్గులు కూడా ఆడే పడినాయి చూడు సార్. ఇక్కడే పడుకున్నాం సార్, మొత్తం పడక. పిల్లలంతా ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్.
నో, ఇది రాదు.
వస్తే అటు దూరం రావచ్చు చూడు సార్, అక్కడికి వచ్చి నిలబడుకొని తీసుకోవచ్చు సార్. సార్?